ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళు వేరువేరుగా వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా ఆ కష్ట సుఖాలను జాగ్రత్తగా పంచుకుంటూ వాళ్ళు బాగుండాలని ఎట్లా కోరుకుంటారో, ఈ ప్రపంచంలో ఉండేటటువంటి మనం అందరం కూడా ఆ వెనకాతల ఉండే మన తండ్రి, మనకందరికీ జన్మనిచ్చినటువంటి మహనీయుడు అయినటువంటి ఆ నారాయణ తత్వాన్ని మనం గుర్తించకపోయినా వీడు బాగుంటే చాలును, ఏదో రకంగా వాడు పైకొస్తే చాలును. ఏ అన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయా అన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం. పర్వాలేదులే, డజంట్ మ్యాటర్, వాడు నన్ను గుర్తించాలి, నన్నేదో మొక్కాలి అని నాకేం ఆశ లేదయా. ఏ తల్లి చిన్నపిల్లాడికి ఎప్పుడూ కూడా రే నేను నీకు పాలిచ్చి పెంచినా, నేను నీకు అన్నం పెట్టినా, నువ్వు పెద్దాడు అయిన తర్వాత నాకు ఇంత చెల్లించాలి అనేది నా అగ్రిమెంట్ రాసుకుని మీరు పెంచుతున్నారండి మీ పిల్లల్ని. మీరు పడే కష్టాలు, అప్పు చేసి, సొప్పు చేసి, కూలి చేసి, నాలి చేసి, చెమటోడ్చి, రక్తాన్ని ఖర్చు పెట్టి సంపాదించి పాపం పిల్లల్ని పెంచి పోషిస్తారండి. ఇప్పుడంటే మీ శంషాబాద్లో ఇప్పుడంతా కోటీశ్వర్లు అయిపోయారు మీరు, ఎయిర్పోర్ట్ వచ్చింది కనుక. కానీ ఒకనాడు అట్లా లేదండి ఇక్కడ. ఒకనాడు అంతా కష్టపడ్డోళ్ళు ఇక్కడ. కానీ అప్పుడు కూడా మీ పిల్లల్ని మీరు జాగ్రత్తగా పెంచారు. ఎలాగైనా పిల్లలు బాగుపడితే చాలును అని కోరుకున్నారండి. వాళ్ళ కోసం మీరు కూలీ నాలీ చేసి ఆ పిల్లల్ని ఇంత పెద్దవాళ్ళుగా తయారు చేశారు. మీ పెద్దోళ్ళు మిమ్మల్ని అలా చేసి ఉంటారు. ఈవేళ మీరు ఇంత పెద్దోళ్ళు అయ్యారంటే కారణం వాళ్ళు. వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవాలి. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా పిల్లల నుంచి మళ్ళీ వీళ్ళు నన్ను గుర్తిస్తేనే, వీళ్ళు నాకు నమస్కారం పెడితేనే, నో, ఆ భావన వాళ్ళల్లో ఉండనే ఉండదు. వాళ్ళు బాగుపడితే చాలు. దానికి కారణం వాళ్ళల్లో ఉండేటటువంటి ప్రేమ తత్వం, మన మీద ఉండేటటువంటి కృపా తత్వం. ఆ కృపా తత్వానికే శ్రీ అని పేరండి. శ్రీ అంటారు. శ్రీ అంటే దయ అని అర్థం అండి. అది కలిగిన వాడిని ఏమంటారు? బుద్ధున్నవాడిని ఏమంటారండి? అరే బుద్ధున్నవాడిని ఏమంటారా? బుద్ధిమంతుడు. కరెక్ట్, చూసారా బాగా చెప్పిండ్రు ఆయన. బుద్ధున్నవాడిని ఏమంటారు? బుద్ధిమంతుడు. మరి శ్రీ ఉన్నవాడిని ఏమంటారు? శ్రీమంతుడు. ఆ నారాయణ అనేవాడు శ్రీ ఉన్నవాడాయన, దయ కలిగిన వాడాయన. ఆ దయ కలిగిన వాడు కనుకనే ఆయన పేరు శ్రీమన్ నారాయణ అయిందండి.